నమస్తే, నేను Monica. Welcome to BLM studios, the real story. రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో బ్రిటన్ సైన్యానికి ఒక పెద్ద సమస్య ఉండేది. అదేంటి అంటే, వాళ్ళ యుద్ధ విమానాలు వెళ్ళినప్పుడు చాలా త్వరగా కూలిపోతూ ఉన్నాయి. దీన్ని ఆపడానికి వాళ్ళు విమానాలకు బుల్లెట్లు తగిలిన చోట ఇంకొన్ని ప్లేట్లు అమర్చాలి అనుకున్నారు. దానికోసం వాళ్ళు ఏం చేశారంటే, యుద్ధం నుంచి తిరిగి వచ్చిన అన్ని విమానాలు కూడా పరిశీలించారు. అయితే ఆ విమానాలకు బుల్లెట్లు ఎక్కడెక్కడ తగిలాయి అనేది వాళ్ళు కౌంట్ చేసుకున్నారు. వాళ్ళు చూసిన దాని ప్రకారం ఎలా ఉంది అంటే, విమానాల రెక్కల మీద తోక భాగంలో ఎక్కువగా బుల్లెట్స్ తగిలాయి. కానీ విమానం మధ్య భాగంలో, అంటే పైలట్ కూర్చునే చోట, ఇంజన్ ఉన్న చోట చాలా తక్కువ బుల్లెట్స్ తగిలాయి. విమానాలు బాగు చేసే ఇంజనీర్స్ బుల్లెట్లు ఎక్కువగా తగిలిన రెక్కలకు, తోకకు ఎక్కువ ప్లేట్లు అమర్చాలి అని అన్నారు. కానీ వాళ్ళ బృందంలో ఉన్న Abraham Wald అనే ఒక గణిత శాస్త్రజ్ఞుడు దీనికి వ్యతిరేకంగా ఆలోచించాడు. ఆయన ఏం చెప్పాడంటే, మనం బుల్లెట్లు తగిలిన విమానాలు మాత్రమే చూస్తున్నాం, అసలు కూలిపోయిన విమానాలను మనం చూడట్లేదు. అంటే బుల్లెట్లు తగిలినప్పటికీ తిరిగొచ్చిన విమానాల్లో రెక్కలు, తోక దెబ్బతిన్నాయి. దాని అర్థం ఏంటి? ఆ భాగాలు బుల్లెట్ దెబ్బను తట్టుకోగలవు అని. కానీ తిరిగిరాని విమానాలు ఎందువల్ల కూలిపోయాయో మనకు తెలియదు. బహుశా వాటి ఇంజన్లు లేదా పైలట్ కూర్చునే భాగంలో బుల్లెట్ తగ్గడం వల్లే అవి కూలిపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఆ భాగాలు చాలా ముఖ్యమైనవి కాబట్టి. అందుకే వాటికి బుల్లెట్లు తగిలిన విమానాలు మన దగ్గరికి తిరిగి రాలేదు అని చెప్పాడు. అప్పుడు అతని విశ్లేషణను వాళ్ళంతా ఒప్పుకున్నారు. అందుకే విమానాలకు ఎక్కడైతే తక్కువ బుల్లెట్స్ తగిలాయో, అంటే ఇంజన్, పైలట్ కూర్చునే భాగం, అక్కడ ఎక్కువ ప్లేట్స్ అమర్చారు. దీనివల్ల చాలా యుద్ధ విమానాలు కూలిపోకుండా తిరిగి రాగలిగాయి. అయితే ఈ సంఘటనను సర్వైవర్షిప్ బయాస్ అని అంటుంటారు. అంటే మనం గెలిచినా మిగిలి ఉన్న వాటిని మాత్రమే చూసి నిర్ణయాన్ని తీసుకుంటాం. కానీ ఓడిపోయినా పోయిన వాటి గురించి పట్టించుకోం. చాలా ఆసక్తికరమైన మానసిక పక్షపాతం ఇది. యుద్ధంలో మాత్రమే కాదు, బిజినెస్ లేకపోతే ఏదైనా పరిశోధన, ఇంకా జీవితంలో కూడా మనం చేసే కొన్ని తప్పులు సరిదిద్దుకోవాలి అంటే ఈ సంఘటన మనకి ఒక ఎగ్జాంపుల్గా హెల్ప్ అవుతుంది. మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.